హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పుట్టినరోజు పండుగ గురించి మనం తెలుసుకుందాము. ఇక్కడ మనము బెలూన్స్ అన్నీ కట్టున్నారు. తర్వాత వచ్చేసి కేక్ ఉన్నది. తర్వాత వచ్చేసి బహుమతులు అనేటువంటివి ఉన్నాయి. సో ఈ విధంగా వచ్చేసి పుట్టినరోజు పండుగని మనము జరుపుకుంటాము. అమ్మ అష్ అశ్రత లేమ్మా లే, నీకు జన్మదిన శుభాకాంక్షలు అనేసరికి అశ్రత ధన్యవాదాలు అమ్మ అనింది. అమ్మ చక్కగా తలంటు స్నానం చేయిస్తాను, కొత్త బట్టలు తొడుక్కుందు కానీ అనేసరికి ఆశ్రత ఓ అలాగే, సాయంకాలం నా స్నేహితులను మన ఇంటికి పిలిచానా అనేసరికి అమ్మ అలాగే, ముందు నువ్వు తయారవ్వు, బడికి వెళ్ళాలి కదా. చక్కగా పట్టు పరికిణి వేసుకున్నటువంటి ఆశ్రితను చూసి ఇదిగో ఈ చాక్లెట్లు నీ తరగతి విద్యార్థులకు ఉపాధ్యాయులకు ఇవ్వు అని చెప్పేసి వాళ్ళమ్మ ఇచ్చిందనమాట. ఆశ్రిత అలాగే మా మంచి అమ్మ సాయంకాలం బడి నుండి ఇంటికి తిరిగి వచ్చి చూడమ్మా నా స్నేహితులు మన ఇంటికి రానన్నారు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళాలట అనేసరికి అమ్మ పర్వాలేదు, మేము కూడా నిన్ను వేరే చోటికి తీసుకువెళ్ళు వెళ్ళాలనుకున్నాము అనేసరికి భలే భలే కానీ ఎక్కడికి అని అడిగింది అనమాట. అమ్మ తర్వాత చెప్తాను కానీ ముందు పాలు తాగి తయారవ్వు అనేసరికి ఆశ్రిత ఆమె అమ్మ నాన్న నాయనమ్మ తాతయ్యలకు పిల్లలు పార్కుకు వెళ్ళారు. హ్యాపీ బర్త్డే ఆశ్రిత అని రాసి ఉన్న బోర్డును చూసి ఆశ్చర్యపడింది. ఇంతలో ఆశ్రిత అని గట్టిగా అరుస్తూ చప్పట్లు కొడుతూ స్నేహితులంతా వచ్చారనమాట. ఆశ్రిత అరే ఎందుకా మీరంతా మా ఇంటికి రానన్నారు అనేసరికి అందరూ అవునవును అంటూ తల ఊపారనమాట. తర్వాత స్నేహితులందరూ కలిసి కేక్ తెచ్చారు. ఆమె పుట్టినరోజు పండుగను ఉత్సాహంగా జరిపారు. ఉన్నటువంటి కృత్య వేదికని మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. సో ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని వచ్చేసి మీ పుట్టినరోజుని ఎలా జరుపుకున్నారో తరగతిలో చెప్పండి. ఇక్కడ వచ్చేసి మనము తర్వాత ఆన్సర్ రాసేటప్పుడు చూద్దాము. వ్యతిరేక పదాలు వచ్చేసి మంచి చెడు, సంతోషము దుఃఖము, కొత్త పాత. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని మనము ఆన్సర్లో రాద్దాము. ఇక్కడ చూడండి, భాషను గురించి తెలుసుకుందాము, నేర్చుకుందాము. స్త్రీలింగ పదాలు పుంలింగ పదాలను గురించి తెలుసుకుందాము. అమ్మ, నానమ్మ, వీళ్ళ అమ్మాయి వీళ్ళందరినీ వచ్చేసి స్త్రీలింగము అని అంటారు. తర్వాత నాన్న, తాతయ్య, అబ్బాయిని వచ్చేసి ఏమంటారు? పుంలింగము అని అంటారు. సో పై చిత్రములను వాటి కింది పదములను పరిశీలించండి. అందులో అమ్మ, నానమ్మ, అమ్మాయి ఇవి స్త్రీలను తెలియచేయుచున్నది, వీటిని స్త్రీలింగ పదములు అని అంటారు. నాన్న, తాతయ్య, అబ్బాయి ఇవి పురుషులను తెలియచేయుచున్నది కాబట్టి కావున వీటిని పుంలింగ పదాలు అని అంటారు. ఇక్కడ చిత్రాలు అనేటువంటిది బొమ్మలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క బొమ్మల సహాయంతో మనం వచ్చేసి ఒక కథను అనేటువంటిది రాద్దాము. ఈ యొక్క కథ అనేటువంటి మనము నోట్స్ రాసేటప్పుడు రాద్దాము. ఇక్కడ చూడండి, బొమ్మను మటుకు చూడండి. దీని ప్రకారంగా మనము కథని రాద్దాము. అక్కడ ఇచ్చినటువంటి బొమ్మల ఆధారంగా ఆ బొమ్మల్ని ఉపయోగించి ఆ యొక్క ప ఆ యొక్క కథను వచ్చేసి పూర్తి చేయాలన్నమాట. సో మనము చూద్దాము. చూడండి, నోట్స్ చూద్దాం. చూడండి, పుట్టినరోజు పండుగ. క్రింది వాణిలో సరైనటువంటి సమాధానానికి టిక్ గుర్తుని పెట్టండి. పుట్టినరోజు జరుపుకుంటున్నది ఆశ్రిత. అమ్మ తరగతిలో పంచడానికి ఇచ్చినవి చాక్లెట్లు. ఆశ్రిత వేసుకున్నది పరికిణి వచ్చేసి పట్టు పరికిణి. మీ పుట్టినరోజు ఎలా జరుపుకుంటున్నారో తరగతిలో చెప్పించండి. తర్వాత గదులను గడులను పూర్తి చేద్దాము. పుట్టినరోజుకు అవసరమైనటువంటిది ఏంటి? బెలూన్లు, కేకు, బిస్కెట్లు, చాక్లెట్లు, కొత్త బట్టలు, విందు భోజనము, తర్వాత వచ్చేసి ఇంకా ఏమిటి బహుమతులు అనేటువంటి మనము చూస్తూ ఉంటాము ఎక్కువగా. ఇక్కడ భాషను గురించి తెలుసుకుందాము. ఇంతకుముందు చూసినట్లే మంచి, చెడు, సంతోషము, దుఃఖము, కొత్త, పాత, నువ్వు నవ్వు, ఏడుపు. తర్వాత సమూహ పదాలను పూర్తి చేద్దాము. తాళము గుత్తి, పూల గుత్తి, ద్రాక్ష గుత్తి, మేకల మంద, ఆవుల మంద, గొర్రెల మంద, గడి మోపు గడ్డి మోపు సారీ గడ్డి మోపు, కట్టెల మోపు, ఆకుల కట్ట, పుస్తకాల కట్ట. ఇలా చిత్రాల సహాయంతో మనం వచ్చేసి చదువుదాము. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహము. ఆ రోజు సింహము పుట్టినరోజు. రెండు కోతులు సింహము గుహకు గుహను రెండు బెలూన్లతో అలంకరించాయి. నక్క అడవిలోకి వెళ్ళి డోలు తప్పెట వాయించి దండోరా వేయించింది. డోలు లేదా తప్పెట ఏదో ఒకటి అనొచ్చు. అది విన్న ఏనుగు సింహానికి బహుమానంగా కిరీటం తీసుకుని వచ్చింది. ఎలుగుబంటి తేనె తెచ్చింది. కుందేలు తన చిట్టి చేతులతో పూల గుచ్చము తీసుకుని వచ్చిందనమాట. కాకి పుట్టినరోజు పాట పాడింది. మయూరి అంటే నెమలి నాట్యం అనేటువంటి చేసింది. జంతువులన్నీ గంతులు వేసి ఆనందంగా గడిపాయి. సింహం అందరికీ మిఠాయిలు పంచింది. శుభాకాంక్షలు తెలియచేసేటువంటి కార్డును తయారు చేద్దాము. ఒక మంచి అందమైనటువంటి డిజైన్ అనేటువంటి మీరే వేసి ఒక కార్డుని తయారు చేయండి. అమ్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పేసి మీరు, లేదా నాన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు, లేదా అమ్మా నాన్నకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అనేటువంటిది ఏదైనా సరే మీరు రాసి అందంగా వచ్చేసి అలంకరించి మీరు ఇవ్వవచ్చు. ఎవరికైనా సరే టీచర్లకు కూడా ఇవ్వవచ్చు.